ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు శరన్నవరాత్రి మహోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నామని దేవాలయం ధర్మకర్తలు దుర్గా బాలాజీ, ఉమాదేవి దంపతులు పేర్కొన్నారు. ఈరోజు ఉదయం దేవాలయంలో ఉత్సవ ఆహ్వాన ప్రతులను ఆవిష్కరించి మాట్లాడుతూ, ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు అమ్మవారికి పంచామృత అభిషేకాలు, సాయంత్రం ఆరు గంటలకు విశేష సహస్రనామార్చన ఉంటాయని పేర్కొన్నారు. ఇరవై రెండవ తేదీన ఆదిలక్ష్మి అమ్మవారికి, ఇరవై మూడున ధాన్యలక్ష్మికి, ఇరవై నాలుగున ధైర్యలక్ష్మికి, ఇరవై ఐదున సంతానలక్ష్మికి, ఇరవై ఆరున గజలక్ష్మికి, ఇరవై ఏడున విజయలక్ష్మికి, ఇరవై ఎనిమిదిన ధనలక్ష్మికి, ఇరవై తొమ్మిదిన విద్యాలక్ష్మికి, ముప్పైవ తేదీన ఐశ్వర్యలక్ష్మికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. అక్టోబర్ ఒకటో తేదీ బుధవారం నాడు లక్ష కుంకుమార్చన, రెండవ తేదీ గురువారం నాడు అష్టోత్తర కలశాభిషేకం ఉంటుందని భక్తులందరూ పాల్గొనాలని కోరారు. ఈ సమావేశంలో దేవాలయ అర్చకులు చామర్తి రమేషాచార్యులు, అంపోలు లక్ష్మీనరసింహాచార్యులు, జనరాజు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీక్షేత్రం భారతీయ తత్వదర్శన కేంద్రం అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ మారు శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. ఈ నెల ఇరవై రెండు తేదీ నుంచి విజయదశమి రెండో అక్టోబర్ వరకు ప్రతిరోజు కూడా ఉదయం అభిషేకాలు, సాయంత్రం విశేష కుంకుమార్చనలు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రత్యేకమైన పూజలు అన్నీ కూడా జరుగుతాయి. విజయదశమి నాడు స్వామివారికి, అంటే వెంకటేశ్వర స్వామివారికి స స అది అష్టోత్తర శతకలశ అది స్నపనం జరుగుతుంది. అది.